ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో దొండపర్తి సింకా గ్రాండ్ హోటల్లో ఉచిత న్యాయ సలహా శిబిరం నిర్వహించబడింది. ఈ మేరకు ముస్లిం సమాజంలో చిన్న చిన్న సమస్యలతో బాధపడుతున్న వారు, భార్యాభర్తల తగాదాలు, అలాగే ముస్లిం సమాజంలో శాంతిని స్థాపించుట, సమాజ శ్రేయస్సుకై సలహాలు, సంప్రదింపులతో కార్యక్రమం ప్రారంభమైంది. ఉచిత న్యాయ సలహా శిబిరంనకు విచ్చేసిన దంపతుల సమస్యలు పరిష్కరించేందుకు న్యాయవాదులు పలు సలహాలు, సూచనలు చేసి ఆయా సమస్యల పరిష్కారానికి దారి చూపారు. ముస్లిం సొసైటీ అధ్యక్షులు హైదర్ అలీ సింకా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం ముందుగా న్యాయవాది ఎంఏ రజక్ ఖురాన్ పారాయణంతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు ఎస్కే షరీఫ్, ఎస్కే మదీనావలి, ఫాతిమున్నిషా, అసరఫ్, ఎండి సోయల్ సయ్యద్ మొహద్దీన్, ముస్లిం వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులు, కమిటీ సభ్యులైన జనాబ్ మునీర్ ఖాన్ బాబా, హాజీ షేక్ అబ్దుల్ మునీర్, అధ్యక్షులు హైదర్ అలీ సింకా తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఇద్దరు విడిపోతారు. ఆ విడిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అమ్మాయి వాళ్ళ ఇంట్లో, అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉండి ఈ విధంగా వాళ్ళు అక్కడ ముగ్గుపోతున్నారు తప్ప వాళ్ళకి పరిష్కారం ఎవరు ముందు రావట్లేదు. మా సొసైటీ తరఫున మేము మా సొసైటీ తరఫున అందరూ కలిసి ఒక తాటిపై వచ్చి లాయర్ బృందంతో మాట్లాడి ఈ సమస్యలపై ఏమి చేద్దారని చెప్తే వాళ్ళందరూ ఒక తాటి మీద వచ్చి మనం లాయర్ చేత ఒక మీటింగ్ పెట్టించి అమ్మాయిల అబ్బాయిల తాలూకా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే తీర్చేద్దారి, వాళ్ళకి ఇంకెక్కడికి పంపించుకుంటా సమస్యల్ని మనమే తీర్చే. కోర్టులో ఉన్నాయి మేము ఉంచుకోమండి, కోర్టులో లేని అన్నీ కూడా మేము ఇక్కడ లాయర్లు చేస్తారు తప్ప మేమేమి ఏం చేయము. లాయర్ల బృందం ఇవాళ వచ్చారు, 15 మంది లాయర్లు వచ్చారండి. వీళ్ళు కూడా ఒక 10-12 జంటలు వచ్చాయండి. వాళ్ళు మాట్లాడుతున్నారు. మధ్యాహ్నం లోపు అన్నీ తెలుస్తాయండి.
ముస్లిం అమ్మాయిలు అంటే ఎవరైనా అదర్ క్యాస్ట్ ఎవరైనా సరే భార్యాభర్తల్లో గొడవలు వస్తున్నాయి. ఈ గొడవలు వచ్చి కోర్టు చుట్టూ తిరిగి వాళ్ళు కాళ్ళు అరిగిపోతున్నాయి, కానీ ఆ సమస్య పరిష్కారం అవటం లేదు. అందుకని చెప్పేసి మన సింకా గారు ఆ ఆలోచన, మా ఈ ప్రోగ్రాం కూడా మనం పెడితే బాగుంటుంది కదా అని సింకా గారు మా కమిటీ వారితో మాట్లాడడం జరిగింది. మా కమిటీ వారు అందరూ కూడా ఏకగ్రీవంగా దీన్ని మనం ఆమోదించాం. ఆమోదించి లాయర్ రజా గారు కన్వీనర్గా ఉండి ఆయన ఏంటంటే తకిమా లాయర్లందరికీ కూడా, ముస్లిం లాయర్లందరికీ కూడా ఆయన సమావేశమై ఈ ఏర్పాటు గురించి మాతో మాట్లాడడం జరిగింది. అయితే మేము ఏం చేసామంటే, సరే ప్రతి నెల మొదటి శనివారం పొద్దున్న 10 గంటల నుండి 1 గంట వరకు ఈ వేదిక నిర్వహిస్తాం. ఏంటంటే వాళ్ళ సమస్యలు అన్నీ కూడా ఏమేమి ఎట్లుండి తప్పులు ఉన్నాయి, ఎట్లుండి బాధలు ఉన్నాయని చెప్పేసి పరిష్కరించి వాళ్ళ తప్పుల్ని సరిదిద్ది, అంటే యాక్చువల్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి కలపడానికి ట్రై చేస్తాం తప్ప విడగొట్టడానికి ట్రై చేయము.